Siddipet జిల్లా గజ్వేల్ పట్టణంలోని సమీకృత కార్యాలయంలోని ఎంఆర్ఓ కార్యాలయంలో మల్లన్న సాగర్ భూ నిర్వాసితులు నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, గతంలో గ్రామాన్ని ఖాళీ చేయించిన సమయంలో ఏటిగడ్డ కిష్టాపూర్ గ్రామానికి చెందిన ఒక వ్యక్తికి తాత్కాలికంగా ఓ డబుల్ బెడ్రూమ్ ఇంటిని కేటాయించారని, R&R ప్యాకేజీలో భాగంగా ఆ ఇంటిని రిజిస్ట్రేషన్ చేసి ఇస్తామని అప్పటి అధికారులు హామీ ఇవ్వటంతో తనకు వచ్చిన ప్యాకేజీ డబ్బులతో ఇంటిని బాగు చేయించుకున్నాడని తెలిపారు. కాగా ఇదే ఇంటిని గ్రామానికి చెందిన మరో బాధితుడికి రిజిస్ట్రేషన్ చేయటంతో సదరు వ్యక్తి ఆ ఇంటిని ఖాళీ చేయించాలని అధికారులను ఆశ్రయించగా స్థానిక రెవెన్యూ అధికారులు పోలీస్ వారి సహకారంతో ఇంటిని రిజిస్ట్రేషన్ అయిన వ్యక్తికి అప్పగించారని తెలిపారు. దీంతో అధికారులతో ఆ వ్యక్తి వాగ్వాదానికి దిగాడని, తాను ఇంటి మరమ్మతులకు దాదాపుగా 12 లక్షల రూపాయలు వెచ్చించానని, ఆ డబ్బులు ఇప్పించాలని కోరాడని, తన ఇంటిని అధికారులు బలవంతంగా ఖాళీ చేయిస్తున్నారని ఆవేదన చెందిన అతను తన భార్యా పిల్లలతో సహా కనిపించకుండా పోయాడని తెలిపారు. దీంతో నిర్వాసితులు, గ్రామస్తులు, కుటుంబ సభ్యులు స్థానిక ఎంఆర్ఓ వివరణ కోరగా అతడు పొంతనలేని సమాధానం చెబుతున్నాడని మండిపడ్డారు. పోలీసులు జోక్యం చేసుకుని మీ సమస్యను త్వరలో పరిష్కరిస్తామని హామీ ఇవ్వటంతో జలాశయ నిర్వాసితులు నిరసన కార్యక్రమాన్ని విరమించారు.
2021లో మమ్మల్ని ఊరు ఖాళీ చేయించుకొచ్చారు. గవర్నమెంట్ ఆర్డీఓ కానీ ఎంఆర్ఓ, కలెక్టర్ మొత్తం అందరినీ మా గ్రామాన్ని ఖాళీ చేసి ఇక్కడికి తీసుకొచ్చారు. పర్మనెంట్ హౌజ్లకు తీసుకొచ్చారు కొంతమందిని, కొంతమందిని టెంపరీ హౌజ్లలో ఉంచారు. అయితే అప్పుడు మాకు 300 ఇండ్లు ఇవ్వడం జరిగింది. అందులో 300 ఇండ్లలో ఇంకా ఇచ్చినాక కూడా ఇంకొక 70 ఇండ్లు అదనంగా మిగిలి ఉన్నాయి. ఆ మిగిలిన ఇండ్లల్లో ఆర్డీఓ అప్పుడు ప్రస్తుతం ఏమన్నాడంటే, ఇండ్లు ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే 5,04,000 కట్టి ఉంచుకోవచ్చు, మీరు మాకు డీడీ మా పేరు మీద, కలెక్టర్ పేరు మీద డీడీ కట్టి మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆ ఇండ్లు ఉంచుకోండి అని అప్పటి ఆర్డీఓ అనంతరెడ్డి, అప్పటి కలెక్టర్ వెంకటరామరెడ్డి గారు, ఎంఆర్ఓ బాలరెడ్డి గారు, అందరు అధికారులు చెప్పడంతో వీళ్ళు ఒక 25 మంది 5,04,000 డీడీ కట్టి ఆ 25 ఇండ్లలో ఉండడం జరిగింది. జరిగిన తర్వాత 23లో అవే ఇండ్లు ఉన్న ఈ 25 మంది ఇండ్లను కొంతమందికి మళ్ళీ రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. అప్పుడు ఈ ఆర్డీఓ చెప్పడంతో కొంతమంది డెవలప్మెంట్ చేసుకున్నారు. డెవలప్మెంట్ చేసుకున్నప్పుడు మరి సార్ మీరు వాళ్ళకు రిజిస్ట్రేషన్ చేసిండ్రు, మరి వానికి డబ్బులు ఇప్పియాలి కదా అని మేము ఆర్డీఓని అడిగినాం. అడిగితే ఏమన్నా మేము ఇప్పిస్తాము, డబ్బులు ఇప్పిస్తాము అని చెప్పారు. ఇప్పిస్తేనే కాల్ చేయండి అని చెప్పాడు. ఇప్పటి వరకు వాళ్ళు మాకు ఇప్పియలేదు. వాళ్ళు వచ్చి మాతో ఇప్పటి వరకు 2-3 సార్లు ఉల్లయింది.
ఉన్న రిజిస్ట్రేషన్ అయిన క్యాండిడేట్ కు ఇప్పుడు ఉన్న ఈ ఎలగొట్టిన వ్యక్తి చంద్రం అనేటానికి బాగా లుల్లులైనాయి. ఇదే సైదా గారు సిఐ గారు ఇంత గతంలో కూడా 3 సార్లు పంచాయత్ చేసిండు. అరే బాబు, ఇట్లా ఇద్దరు బాధితులు, మీరు నష్టపోవద్దు, వానికి డబ్బులు ఇవ్వండి, డెవలప్మెంట్ చేసుకుని. అప్పుడు కూడా ఉంచిన ఆయన ఆర్డీఓనే కదా, ఆయన ఎందుకు అగాధంగా పోయి లేడు కదా, ఆర్డీఓనే ఉంచినప్పుడు వాడు డెవలప్మెంట్ చేసుకున్నప్పుడు వానికి డబ్బులు ఇవ్వండి, ఎందుకంటే వాడు నష్టపోతాడు అని చెప్తే అప్పుడు ఒప్పుకున్నాడు క్యాండిడేట్. మళ్ళీ తర్వాత వారం రోజులకు నేను డబ్బులు ఇవ్వని ఏమి ఇయ్యను, నా పేరు మీద రిజిస్ట్రేషన్ అయింది, వానికి కాల్ చేయాలని మళ్ళీ ఎంఆర్ఓ గారి దగ్గరికి వస్తే ఎంఆర్ఓ గారు మళ్ళీ సైట్ మీద పోయిండు. అరే బాబు నువ్వు కాల్ చేయాలంటే సార్ మరి సైదా గారు సిఐ గారు ఇట్లా అన్నాడు, మరి మాకు 11 లక్షలకు ఎస్టిమేషన్ వేసిండ్రు, మరి డబ్బులు ఇస్తే నేను కాల్ చేస్తా సార్ అని ఆ పిల్లవాడు అన్నాడు. సరే ఎంఆర్ఓ గారు ఏం చేసిందంటే 11 లక్షలు ఏడట, మళ్ళీ మేము ఎస్టిమేషన్ వేస్తాం దానికి ఒప్పుకుంటారంటే సరే సార్ అని చెప్పాం. మళ్ళీ ఆర్ఐని పిలిపించి ఇంజనీర్ని దోలుకొని పోయి 8 లక్షలకు ఎస్టిమేషన్ వేయడం జరిగింది. 8 లక్షలైనా సరే సార్ ఇవ్వండి, ఆయన ఇల్లు కాల్ చేస్తాడు అని చెప్పాం. తీరా ఇప్పుడు 8 లక్షలు లేదు, ఏం లేదు, బలవంతంగా నిన్న పోలీసు వాళ్ళను పెట్టుకొని ఎంఆర్ఓ ఆర్ఐ పోలీసు వాళ్ళు మొత్తం పోయి వాడిని మెడలు బట్టి బయటకు నూకేసి ఇప్పటి వరకు వాడు చిన్న సంటి పిల్లలు భార్య పిల్లలతోని ఏడ్చుకుంటూ గజ్వేల్ R&R call నుంచి గజ్వేల్ దక్క నడుచుకుంటూ వస్తే కూడా పోలీసు వాళ్ళు పట్టించుకోలేదు, ఇటు ఆర్ఐ వాళ్ళు ఆర్ఐ డిపార్ట్మెంట్ రెవెన్యూ డిపార్ట్మెంట్ పట్టించుకోలేదు. ఇప్పుడు మేము ఇంతమంది వస్తే మాకు ఏం సమాధానం? ఆర్ఐ ఏమంటుండంటే మాకు నా పై అధికారులను అడగండి, నాకు నా చేతులు ఏం లేదు.